టొబకీ 1000 రూపీస్ ఇచ్చేసే ఆడు ఈ గేమ్ ఆడి గేలు మొత్తం కలిపిస్తా నే అమ్మ ఏడి ఫస్ట్ టైం సారీ కట్టుకొని వస్తుంది సారీ కట్టుకొస్తుందా సూర్యని తిట్టింది కదో సారీ చెప్పడానికి వస్తుంది సారీ చెప్పడానికి సారీ కట్టుకొని వస్తారా మసరోలు మీకు తెలుసు ఈ వేరు మీ అమ్మాయి ఇంటి ఫస్ట్ టైం ఇంత మర్యాదగా పిలుస్తుంది మార్పు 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 ఫస్ట్ టైం ఏంటి మర్యాదగా రాఘవా అని పిలిచారు ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను పేరు పెట్టి పిలవకపోతే కుయ్య ముయ్య అని పిలుస్తారా కాదు ఆ మరది గారు అని పిలుస్తాను మరది గారా మరి నేనేమని పిలవాలి పుదిన గారు అని పిలవాలా అవును పుదిన గారు

సరే నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటమ్మా ఇది ఆ మీ సెంటిమెంట్ అంతా ఆపండి అసలు నా సంగతి ఏంటో చెప్పండి ఏంట్రా నీ సంగతి నేను కూడా లవ్ చేయాలనుకుంటున్నాను ఎలా లవ్ చేద్దాం అనుకుంటున్నావు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని పూ తీసుకెళ్లిచ్చి ఐ లవ్ యూ అంటాను పూ తీసుకెళ్ళగానే లవ్ చేసేస్తారా లేదంటే గన్ పెట్టి ఐ లవ్ యూ అంటాను ఏ గన్ చూపిస్తే ఏమైనా లవ్ చేస్తుందా లవ్ చేసింది ఒక అమ్మాయి గన్ని తీసుకెళ్లి చూపించాను లవ్ చేసింది ఆ అమ్మాయిని తీసుకొచ్చాను చూస్తారా జలే అమ్మాయి బాగుందా పక్క తప్పుకుండా నమస్తే అండి వాళ్ళు ఏం నచ్చి లవ్ చేశావు కలర్ నచ్చి లవ్ చేశాను అంతేనా లేకపోతే కన్ను చూపించి బెదిరించాడా అది కాదు ఆయన ఎప్పుడు అలాగే చెప్తుంటారు మా ఇంటి పక్కన ఒక అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆయన వచ్చి హెల్ప్ చేశారు ఆయన మంచితనం చూసి అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను నీ పేరేంటి నందిని ఏం చేస్తుంటావు డిగ్రీ చదువుతున్నాను బయలుదేరు రేపు మీ అమ్మ నాన్నలతో మాట్లాడుతాను ఇప్పటిదాకా ఎందుకు తీసుకొచ్చాను రండి రే నువ్వు చాలా ఫాస్ట్ అయిపోయావరా మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రండి నమస్కారం అండి నమస్కారం నమస్కారం అండి మీరేం చేస్తుంటారు నేను ఎల్ఐసిలో జాబ్ చేస్తున్నానండి ఈ సంబంధం మీకు ఇష్టమేనా సూర్య గారి ఇంట్లో మా అమ్మాయిని ఇవ్వటం కన్నా అదృష్టం ఏముంటుంది సార్ రే ఓకేరా అనయా ఇది ఓకే మూర్తి గారు మీ అమ్మాయిని మా అన్నయ్యకి ఇవ్వడం మీకు ఇష్టమేనా సూర్యం చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ అడిగారు కదా Willie. Hmm. Anthony, will correct your punches, huh? Are they perfect shooters? Any doubt? Hmm. Do you like these flower pots? Yeah. Sorry. సూర్యుని మనమే నో ను అక్కడ చాలా పవర్ఫుల్ వాడిని ప్లాన్ గానే ఎందుకు నన్ను పిలిచారు పూజ చేయడానికి పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు అయ్యో ట్యూబ్ లైట్ వాళ్ళిద్దరు మనకి ఐలవి చెప్తే చాలా ఒక్క రోజైనా మన బయటికి తీసుకెళ్ళారా లేదు ఈ రోజు మనం ఏదైనా చేసి వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళాలి దానికి నేనేం చేయాలి రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను రాఘవ రాడు పనుందని చెప్తాడు నువ్వు వస్తే నేను ఒకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు ఏమివ్వాలి అది కూడా నేనే చెప్పాలా ట్యూబ్లైట్ రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను నేను వెళ్ళి సూర్యుని కరెక్ట్ చేస్తాను స్టీఫన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు అదిగా సూర్య మీకు వాడి గురించి తెలియదు హలో నేను నందినిని నీతో మాట్లాడాలి నేను అన్నయ్య దగ్గర ఉన్నాను ఇప్పుడు నువ్వు వస్తే నీ కొట్టిస్తా అలాగా నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాను త్వరగా రా వచ్చేస్తాను కడుపు నొప్పిగా ఉంది ఇప్పుడు దాకా బానే ఉన్నావు కదరా కడుపు నొప్పి చెప్పే వస్తుంది డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తా డాక్టర్ నందిని దగ్గరకా అమ్మాయి కదా ఫోన్ చేసింది వెళ్ళు అందుకే సూర్యుగా ఉన్నవాడు గారు వదినా అన్నీ పర్సనల్ గా మాట్లాడాలి వాళ్ళిద్దరిని అయితే వెళ్ళు వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకోబోతున్నారట మీరిద్దరు ఎందుకు వడ్ మ్యాన్స్ ప్లీజ్ కమౌట్స్ ఏంటి థియేటర్ అంత ఖాళీగా ఉంది ఈరోజు సూర్యన్ వస్తున్నాడు టికెట్లన్నీ వాళ్ళే బుక్ చేసుకున్నారు సూర్యన్ వస్తున్నాడంట Shoot him. No, it's a bulletproof car. Oh shit. Get up, get up. Ah no, to Raghava, Anna, door. Close. Why, brother? Do do close the door and ask everyone to sit down. Hey, all of you sit John, something wrong. It is too dangerous. Let us go back. No, I have to shoot. Wait. The computers of computers are in front. Find number. Okay, brother. Hello. నమస్తే సార్ చెప్పండి నమస్తే మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా ఉన్నాయి సార్ వెంటనే ఆపరేటర్ రూమ్ మీ రైట్లో ఉన్న బిల్డింగ్ కెమెరా టెన్ చేస్తున్నా సార్ అక్కడ ఏం జరుగుతుంది ఇద్దరు కూర్చున్నారు సార్ అక్కడ జూమ్ చేసి ఏం చేస్తున్నారో చెప్పు ఒక కనపెట్టుకుని థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్ నువ్వు సైలెంట్గా ఉండు నేను సార్ వెనర్జీ వీళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్ళి పెట్టు మేము సినిమా చూసొస్తాం రాఘవా వెళ్ళదని బిల్లు కహా మామూలుగా రికార్డ్ అన్న భయపడదు అప్పుడప్పుడు ఆడుకుంటా రా నాకు కూడా భయంగా ఉంది వెళ్ళ పో వెళ్ళ పో వద్దు వద్దు జుక్ ఆగా